అరెస్ట్ వివరాలను నల్గొండ ఎస్పీ శరత్ చంద్ర పవార్ వెల్లడించారు. నల్గొండ, సంగారెడ్డి జిల్లాలతో పాటు రాచకొండ పరిధిలోని జాతీయ రహదారులపై ఆపిన వాహనాలను లక్ష్యంగా చోరీలకు, హత్యలకు పాల్పడుతున్న ఇద్దరు నిందితులను అరెస్ట్ చేసినట్లు తెలిపారు. నిందితుల నుంచి పదిహేడు వేల రూపాయల స్క్రూ డ్రైవర్లు, రెండు కత్తెరలు, వెండి పట్టీలు, ఒక టార్చ్ లైట్ స్వాధీనం చేసుకున్నారు. నిందితులు నిందితులపైన రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై రెండు కేసులు కూడా ఉన్నాయని ఎస్పీ తెలియజేశారు.
పట్టుకోవడం జరిగింది. విక్టిమ్స్ ఒకవేళ ఎక్కువ రెసిస్ట్ చేయకుండా మనీ ఇచ్చేస్తే ఏం కాదు, వాళ్ళు మనీ తీసుకొని కొంచెం రెండు మూడు దెబ్బలు కొట్టి వెళ్ళిపోతారు. కానీ ఒకవేళ రెసిస్ట్ చేస్తే మాత్రం చంపేదాకా తీసుకెళ్తారు. మేము చేసిన ఇంట్రాగేషన్ ప్రకారం కట్టంగూరులో అయిన కేసులో కూడా ఆ విక్టిమ్ చనిపోయిన వాళ్ళు కూడా బాగా రెసిస్ట్ చేసినారు. అందుకే అతని కాళ్ళు చేతులు కట్టేసి స్క్రూ డ్రైవర్తో అతను చంపినారు. అదే స్క్రూ డ్రైవర్ మనం ఇవాళ రికవర్ చేయడం జరిగింది. వీళ్ళు మొత్తం రాచకొండ కమిషనరేట్లో హైవేకి సంబంధించి మొత్తం పన్నెండు కేసులు ఉన్నాయి వీళ్ళ మీద. ఎక్కడికక్కడే అఫెన్స్ చేసి మళ్ళా రొటీన్గా ప్లేసెస్ చేంజ్ చేస్తూ ఉంటారు. సో అందరు కలిసి done it. But majorly D S P గారు, సిసిఎస్ విష్ణు వీళ్ళందరూ కూడా done very good work అండి.